హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గార్డెన్లో కొన్ని పనులు చేసుకుందాము. అగేరా మొక్క చూడండి. అగేరా మొక్క, సింగోనియం చాలా డల్గా ఉన్నాయండి. చిక్కుడు మొక్కలకి పేనుబంక పట్టింది. ఇలాంటి పనులు ఉన్నాయి, ఆ పనులు చేసుకుందాము ఈరోజు. ఈ మొక్క అగేరా ప్లాంట్ అండి. తామర పువ్వులా ఉంటుంది చూడటానికి. చూడండి, చివర్లన్నీ ఎండిపోయాయి. ఎండలండి, ఈ ఎండలకి ఒక్కొక్క మొక్క ఎండిపోతూ ఉంది. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కానీ డల్ అవుతున్నాయండి మొక్కలు. ఎండిపోయినవన్నీ కట్ చేద్దాం. ఈ ఆకు చివర్లో ముళ్ళులు ఉంటాయండి. ఈ మొక్కకి వాటర్ ఇచ్చినప్పుడల్లా ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి. అందుకని నేను వీటన్నిటికీ ముళ్ళులు కట్ చేశానండి. అందుకని ఎండిపోయిందో ఏమో తెలియడం లేదు. ఇవి చూడండి ఎలా ఉన్నాయో, ఎంత బాగున్నాయో. మనకు చాలా మొక్కలు వస్తాయండి అగేరా. అందుకని ఈరోజు అగేరాకి కట్ చేస్తున్నాను ఎండిపోయినవన్నీ. చూడటానికి అసలు బాగాలేదండి ఇలా ఉంటే మొక్క. ఇది చాలా అందమైన మొక్క, మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి ఇది. ఈ మొక్కకి చిన్న చిన్న పిలకలు వస్తాయండి. మీకు కనపడుతున్నాయా? అవేనండి, మళ్ళీ అగేరా మొక్కలు అవుతాయి అవి. ఇలాంటి మొక్కలే తీసి నేను కుండీల్లో వేసాను. 3 కుండీల్లో వేసానండి, 3 మొక్కలు అయినాయి. ఇంకా మనకి 3 మొక్కలు వస్తాయండి. 3 ఉన్నాయి ఇందులో, 3 పిలకలు ఉన్నాయి. ఇంకా ఎన్ని మొక్కలు వేసుకోవాలంటే అన్ని మొక్కలు వేసుకోవచ్చండి మనం అగేరా.
చివర్లన్నీ కట్ చేస్తున్నా. 4-5 సంవత్సరాలు అయిందండి ఈ మొక్కనేసి, అయినా కానీ చాలా బాగుంది చూడటానికి. అప్పుడప్పుడు ఇలా డల్ అవుతూ ఉంటుంది. మళ్ళీ మనం ఇలా ఎండిపోయినవన్నీ కట్ చేసుకుని కొంచెం ఎరువు ఇచ్చామనుకోండి, మళ్ళీ పచ్చగా హెల్దీగా పెరుగుతుంది. అప్పుడప్పుడు మనం అగేరా మొక్కను కూడా చెక్ చేసుకోవాలండి. ప్రతి మొక్కని చెక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు కనపడుతున్నాయండి మీకు మొక్కలు. కింద మొక్కలకి బాగా ముళ్ళులు ఉన్నాయి. 4 ఉన్నాయండి, ఇటు కూడా ఒకటి ఉంది. ఇవి తీసి నాటితే మళ్ళీ మనకి 4 మొక్కలు వస్తాయి. ఈ నాలుగిటిని నాటితే కొంచెం పెద్దవయ్యాక నాటుకుందాము. పైన మాత్రం ఉంచానండి ముళ్ళులు. మనం వాటర్ ఇచ్చేటప్పుడు ఈ ఆకులు తగులుతాయండి. ఈ తగిలేంతవరకే నేను కట్ చేశాను ముళ్ళులు, పైన మాత్రం ఉంచేశాను. చూసారా, మనం ఎండిపోయినవన్నీ కట్ చేయడం వల్ల ఎంత అందంగా ఉందో చూసారా, ఎంత కట్ చేసాం మనం. అన్ని మొక్కల్ని ఇలా తయారు చేసుకోవాలండి మనం. ఏది డల్లుగా ఉన్నా ఆ మొక్కను చూసుకుని మనం ఇలా ఎండిపోయినవి కట్ చేసుకుని ఈ మొక్కకు కావాల్సిన ఎరువు లేదా లిక్విడ్ ఏదో ఒకటి ఇవ్వాలండి మనం. ఇప్పుడు సింగోనియం ఎలా ఉందో చూద్దాము. ఈ మొక్క సింగోనియం అండి. చూడండి ఎంత గ్రీన్గా ఉందో. బాగా గాలి వచ్చిందండి. గాలి వచ్చినప్పుడు బాగా పడిపోయింది ఈ మొక్క. ఈ మొక్కని కొత్త మట్టిలో నాటుదాము. చాలా బాగుందండి సింగోనియం.
చూడండి వేర్లు అసలు ఎంత పొడవచ్చేయనండి వేర్లు. ఇప్పుడు ఈ మొక్కను నాటుకుందాము. మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి సింగోనియం. మొక్క కూడా చూడటానికి చాలా అందంగా ఉంటుంది, చాలా గ్రీనరీగా ఉంటుంది. ఇప్పుడు మనం మంచి మట్టిలో సింగోనియం నాటుకుందాము. ఈ మట్టి తీసేద్దామండి, మనం కంపోస్ట్ చేసుకోవచ్చు ఈ మట్టిని. మన గార్డెన్లో ఏది వేస్ట్ కాదు. ఇప్పుడు మనం కొత్త మట్టిలో సింగోనియం నాటుదాము. ఇప్పుడు ఈ కుండీలో నాటుదాము సింగోనియం. చూడండి, డ్రైనేజ్ బాగుండాలి. రోహి ఆకులు వేస్తున్నాను అడుగు భాగంలో. చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి రోహియో. ఎన్ని మొక్కలు నాటుకున్నామో ఈ రోహి ఆకులతో ఇంకా సరిపోతుంది. ఇంకా మట్టి పోస్తున్నా. ఇంకా నిండుగా మట్టి పోసేద్దాము. ఇంకా నాటుదామండి సింగోనియం. వేరు కట్ చేస్తున్నా.
ఇంక పెట్టేద్దాము మొక్కని. ఇంక మట్టి పోస్తున్నా, ఇంక నిండా పోద్దాము మట్టిని. ఇలా నాటుకోవాలండి మన మొక్కల్ని. ఏ మొక్క డల్ అయితే ఆ మొక్కని ఇలా రీపాట్ చేసుకోవాలి. ఇంకొంచెం లోపలికి పెట్టాలనుకుంటా అండి, తీసి లోపలికి పెడతాను. మట్టి తీస్తున్నా. పోస్తున్నా మట్టిని. మట్టిని కూడా మంచిగా కలపాలండి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి, అప్పుడు బాగా హెల్దీగా పచ్చగా ఉంటుంది సింగోనియం. సింగోనియం కూడా కొమ్మతో బతుకుతుందండి. మీకు కూడా కొమ్మ దొరికితే నాటండి, ఈజీగా బతుకుద్ది సింగోనియం. సింగోనియంలో కూడా కలర్స్ ఉన్నాయి. నా దగ్గర అయితే ఒకటే ఉందండి సింగోనియం. రెడ్ కలర్ కూడా ఉంది సింగోనియంలో. Green colour, red colour, full green అండి, ఈ గ్రీన్ కాదు, నిండు గ్రీన్ కలర్ ఉంది సింగోనియం. చాలా బాగుంటుంది అది కూడా. నాటానండి సింగోనియం. అగేరా మొక్కని కొమ్మల్ని కట్ చేసాము, సింగోనియాన్ని రీపాట్ చేసాము. ఇప్పుడు చిక్కుడు మొక్కలకి స్ప్రే చేద్దామండి నీమ్ ఆయిల్.
నీమ్ ఆయిల్ కలుపుతున్నానండి. అర లీటర్ తీసుకున్నాను వాటర్. 2 మూతలు పోస్తున్నా. కొంచెం విమ్మేస్తున్నాను. ఇంకా చిక్కుడు మొక్కలకి స్ప్రే చేద్దాము. ఈసారి మొక్కలు చాలా డల్ అయినాయండి, చాలా మొక్కలు డల్ అయినాయి. కొన్ని మొక్కలు అయితే ఎండిపోయినాయి. జామ, మందారం లాంటివి కూడా చాలా మొక్కలు ఎండిపోయినాయి. అంత ఎండలు ఉన్నాయండి మాకైతే. ఎన్ని లిక్విడ్స్ ఇస్తున్నా, ఎన్ని కంపోస్ట్లు ఇస్తున్నా కూడా పాపం ఎండల్ని తట్టుకోలేకపోతున్నాయండి మొక్కలు. ఈ సమ్మర్లో దాదాపు 10-15 మొక్కలు ఎండిపోయాయి. అవి ఏమేమి మొక్కలు ఎండిపోయాయో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి నేను. చూడండి పేనుబంక ఎలా పట్టిందో చెట్టు చిక్కుళ్ళకి. ఈ మొక్కకైతే మొక్క నిండా ఉందండి, మీకు కనపడుతుందో లేదో. 2-3 రోజుల క్రితం 2 మొక్కలకు వస్తే స్ప్రే చేశానండి, పోయింది. ఇప్పుడు వేరే మొక్కలకు వచ్చింది మళ్ళీ 2 మొక్కలకి, అందుకని స్ప్రే చేస్తున్నా. ఇలా తీస్తూ స్ప్రే చేయాలి. చూసారా ఎంత ఉందో. ఇంకా మొక్కలు ఏముంటాయండి, ఇంత ఇంత పడుతుంటే పేనుబంక. చిన్న మొక్క అండి ఇది. ఎంత మొక్క ఉంది, చిన్న మొక్క. ఆకులు అడుగు భాగంలో కూడా చూడండి ఎంత ఉందో. ఇలా ఉంటే ఇంకా మొక్కలు పెరగవండి అసలు. ఇంకా చిక్కుడుకాయలు ఏమొస్తాయి మనకి. మొక్క మొత్తం స్ప్రే చేశానండి. ఇంకో మొక్క కూడా ఉంది, ఆ మొక్కకు కూడా స్ప్రే చేద్దాము.
ఇదిగోండి ఈ మొక్క చూసారా ఎంత ఉందో. ఈ మొక్క కూడా స్ప్రే చేద్దాము. రెండు రెండు మొక్కలకు వస్తుందండి ఒక్కొక్క రోజు. ఈ మొక్కకు కూడా మొక్క అంతా ఉందండి, కొంచెమే ఉందనుకున్నా, చాలా ఉంది. అయిపోయిందండి, చిక్కుళ్ళకి స్ప్రే చేసేసా. కొలియస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా పెరిగిందో. 3 కుండీల్లో ఉందండి ఈ మొక్క, చాలా బాగుంటుంది. కొమ్మలు కట్ చేస్తున్నాను కొలియస్ కూడా. కొమ్మలు కట్ చేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి ఎక్కువ బ్రాంచెస్ వస్తాయండి. మొక్క బుషీగా పెరుగుద్ది, అప్పుడు చాలా బాగుంటుంది బుషీగా వస్తే మొక్క. ఈ మొక్కకు కూడా కట్ చేస్తున్నా. 3 కుండీల్లో కట్ చేసుకుందాము. ఇవి ఉంటే మొక్క పెరగదండి, బుషీగా రాదు. ఈ పూలు రాగానే కట్ చేసుకుంటే మొక్క బుషీగా వస్తుంది, అందంగా పెరుగుతుంది. అందుకని ఎప్పటికప్పుడు కట్ చేయాలి. చాలా డెలికేట్ అండి, చిన్న గాలి వస్తే చాలు విరిగిపోతాయి కొమ్మలు. కొమ్మలు విరిగిపోయిన తర్వాత మళ్ళీ మనం నాటుకోవాలి, లేదా ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఇవ్వాలి. ఇదిగోండి కొమ్మలు కట్ చేసా, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 3 మొక్కలు చాలా బుషీగా పెరుగుతాయండి. ఇంకా మనకి మన గార్డెన్లో చాలా అందంగా పెరుగుతాయి. కట్ చేసుకున్నాక చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేద్దాం. ఇంకా బుషీగా పెరుగుద్దండి మొక్క. సింగోనియంని రీపాట్ చేసాం కదండి, సింగోనియానికి అగేరాకి వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా మన గార్డెన్లో పనులు అయిపోయినాయండి, చాలా వరకు చేసాము. అగేరా మొక్కకి సింగోనియానికి వాటర్ ఇస్తున్నాను.
విరజాజి చూడండి ఎంత బాగా వస్తుందో. మొక్క నిండా వస్తున్నాయండి పూలు. ఈ విరజాజులు కోసుకుని మనం కిందకి వెళ్దాము. విరజాజులు కోసానండి. ఈ పూలు తీసుకుని కిందకి వెళ్దాము. 5-6 నెలల నుండి పూస్తుందండి విరజాజి, ఆగకుండా పూస్తుంది. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకెళ్తున్నాను కిందకి పూలను తీసుకొని.